నమస్తే, న్యూస్ చూస్తున్నాం. ఈ నెల 24లో ఢిల్లీలో ధర్నా చేస్తానని జగన్ ప్రకటించిన నేపథ్యంలో ఏపీలో రాజకీయ ప్రకంపనలు మొదలయ్యాయని చెప్పుకోవచ్చు. జగన్కు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అదేవిధంగా హోంమంత్రి అమిత్ షా అపాయింట్మెంట్ దొరకకుండా చేసేందుకు కూటమి నేతలు సర్వశక్తులు ఒడ్డుతున్నారనడంలో ఏమాత్రం సందేహం కనిపించట్లేదు. ఎందుకంటే నిన్న జరిగినటువంటి ఎంపీల మీటింగ్ సమావేశంలో చంద్రబాబు ఎంపీలతో కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఆ భేటీలో రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు, అదేవిధంగా రాష్ట్రానికి రావాల్సినటువంటి ఏవైతే బడ్జెట్లో కేటాయించినటువంటి అలికేషన్స్ పై ఆ దృష్టి సారించకుండా జగన్ ధర్నా పైన ఎక్కువగా ఫోకస్ చేసినట్లు కూడా టీడీపీ వర్గాలు చెప్తున్నాయి. ముఖ్యంగా ఈ నెల 24న ధర్నా చేయడంతో దేశవ్యాప్తంగా అన్ని పార్టీల దృష్టి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్లేందుకు కూడా జగన్ ఒకవైపు సర్వశక్తులు ఒడ్డుతున్నటువంటి పరిస్థితి. ఈ ధర్నాకు జాతీయ స్థాయి పార్టీ నేతలు అంటే టీఎంసీ నుంచి మమతా బెనర్జీ కావచ్చు, అదేవిధంగా అఖిలేష్ యాదవ్ సమాజ్వాదీ పార్టీ, డిఎంకే నుంచి స్టాలిన్ కావచ్చు, వీరందరి నేతలు కూడా హాజరయ్యేటువంటి అవకాశాలు లేకపోలేదని కూడా వైసీపీ వర్గాలు చెప్తున్నాయి. ఒక దశలో కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ కూడా ఈ ధర్నాకు హాజరై సంఘీభావం తెలుపుతారన్న చర్చ కూడా నడుస్తుంది. సో ఇటువంటి నేపథ్యంలో చంద్రబాబు నిన్నటి మీటింగ్లో, ఎంపీల మీటింగ్లో చాలా క్రూషియల్ వ్యాఖ్యలు చేశారు. ఈ నెల 23 నుంచి పార్లమెంటు సమావేశాలు జరగమన్న నేపథ్యంలో పార్లమెంటు సెషన్స్లోనే జరుగుతున్న టైంలోనే ఢిల్లీలో ధర్నా చేస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా నేషనల్ మీడియాతో పాటు దేశ అన్ని రాజకీయ పక్షాలకు కూడా తమ అంటే ఏవైతే అంటే జగన్ చేస్తున్నటువంటి దీక్ష ఏదైతే ఉందో అది వాళ్ళ దృష్టికి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. సో దీంతో ఏపీలో ఏం జరుగుతుందన్న దానిపై ప్రతి ఒక్కరూ అంటే తెలుసుకునేటువంటి అవకాశం ఉంది. సో అందుకని అనుగుణంగానే ఆయన ఈ దీక్షను వాడుకోబోతున్నారు. ఇక ముఖ్యంగా కూటమి నేతలు బీజేపీ నేతలను ముందుంచి జగన్కు అపాయింట్మెంట్ దొరకకుండా చేసేందుకు విశ్వ ప్రయత్నం చేస్తున్నట్టు కూడా రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. ఎందుకంటే వినుకొండ ఘటన తర్వాత జగన్ రాష్ట్ర ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. దాదాపు ఎందుకంటే ఒక ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు టైం ఇస్తే గానీ ఆ తర్వాత ప్రజల్లోకి వెళ్ళడానికి అవకాశం ఉండదు. జగన్ కూడా అదే స్థాయిలో ఊహించారు. కానీ అనూహ్యంగా టీడీపీ ఒక అవకాశం ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వైసీపీ సానుభూతి పరులు, వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నేతలపై దాడులు, హత్యలతో ఒక్కసారిగా జగన్ అలర్ట్ అయ్యారు. బెంగళూరు టూర్ ను అర్ధాంతరంగా రద్దు చేసుకొని తన పార్టీ కార్యకర్త రషీద్ కుటుంబాన్ని పరామర్శించి అక్కడ కీలక వ్యాఖ్యలు చేశారు. సో ఆ వ్యాఖ్యల తర్వాత కూటమిలో ఉన్నటువంటి జనసేన నేతలు పెద్దగా ఇప్పటివరకు ఎవరు రియాక్ట్ కాలేదు. జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ కూడా ఇప్పటివరకు ఎక్కడ కూడా జగన్ చేసినటువంటి కామెంట్స్ పై మాట్లాడలేదు. కానీ బీజేపీ నేతలు ఒక్కసారిగా ఉలిక్కిపడమే ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఎందుకంటే టీడీపీ వర్సెస్ వైసీపీ మధ్య జరుగుతున్నటువంటి ఈ సమరంలో బీజేపీ నేతలు అనూహ్యంగా ఎంటర్ అయ్యారు. ముఖ్యంగా బీజేపీ రాష్ట్ర చీఫ్గా ఉన్నటువంటి పురంధరేశ్వరి, అదేవిధంగా బీజేపీ ఎమ్మెల్యే, ధర్మవరం ఎమ్మెల్యే ప్రస్తుతం మంత్రిగా ఉన్నారు ఆయన సత్యకుమార్, వీరిద్దరు కూడా ఘాటుగా రియాక్ట్ అయ్యారు. పురంధరేశ్వరి అయితే ఒక అడుగు ముందుకేసి వైసీపీ పాలనలో ఇంతకంటే ఎక్కువగా ఘోరాలు దారుణాలు జరిగాయని కూడా కామెంట్ చేశారు. సో అసలు బీజేపీ నేతలు రియాక్ట్ కావాల్సిన అవసరం లేనటువంటి సందర్భంలో వాళ్ళు రియాక్ట్ కావడమే ఇప్పుడు పెద్ద చర్చకు దారితీస్తుంది. కేవలం చంద్రబాబు డైరెక్షన్స్లోనే బీజేపీ నేతలు సత్యకుమార్ కావచ్చు, పురంధరేశ్వర్ కావచ్చు ఇలాంటి కామెంట్స్ చేశారన్న చర్చ కూడా రాజకీయ వర్గాల్లో నడుస్తుంది. ఎందుకంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అదేవిధంగా అమిత్ షా, కేంద్ర హోంమంత్రి అమిత్ షా గతంలో జగన్ కు అనేక సందర్భాల్లో అపాయింట్మెంట్ ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ అప్పుడు జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్నారు. సో ప్రతిపక్ష నేతగా ఉన్నారు కాబట్టి ఆయనకు అపాయింట్మెంట్ ఇచ్చే విషయంలో కొంత లోకల్ నేతలు అంటే ఏపీ నేతల ఫీడ్బ్యాక్ కూడా తీసుకునేటువంటి అవకాశం ఉంది. సో అందులో భాగంగానే చంద్రబాబు, పురంధరేశ్వరి, సత్యకుమార్ లాంటి నేతలను ముందు పెట్టి జగన్ కు అపాయింట్మెంట్ అడ్డుకునే విధంగా కూటమి నేతలు ప్రయత్నిస్తున్నారన్న వాదన వైసీపీ వర్గాల్లో కూడా నడుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా తన ధర్నాపై వెనక్కి తగ్గే ఆలోచన లేదని కూడా జగన్ కుండబద్దలు కొట్టారు. అయితే ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద చేస్తారా లేదంటే పార్లమెంట్లు సెంట్రల్ హాల్లో ఎంపీలతో చేయిస్తారా అని కూడా చూడాల్సింది. జగన్ మాత్రం జంతర్ మంతర్ వేదికగానే చేయాల్సి ఉంటుంది ఢిల్లీలో ఉన్నటువంటి పరిస్థితుల కారణంగా. సో ఎంపీలకు సెంట్రల్ హాల్లో చేసేటువంటి రైట్ ఉంటుంది. సో ఖచ్చితంగా అక్కడ ఆ ఫార్ములా అవలంబిస్తున్న జంతర్ మంతర్లో జగన్ దీక్షకు రెడీ అవుతున్నారు. మరోవైపు జగన్కు అపాయింట్మెంట్ ఇచ్చే విషయంలో మోడీ కావచ్చు, అమిత్ షా కావచ్చు, అంటే ఇవ్వడానికి అంటే అపాయింట్మెంట్ ఇవ్వడం లేదని కూడా కుదరలేదని కూడా చెప్పడానికి వీల్లేదు. ఎందుకంటే ప్రస్తుతం జగన్ ఇటు ఎన్డీఏలో లేరు, అదేవిధంగా ఇండియా కూటమిలో లేరు. సో అటువంటి పరిస్థితుల్లో రాజ్యసభలో ఉన్నటువంటి 11 మంది సభ్యుల బలం బిల్లుల పాస్ కోసం బీజేపీ కూటమికి కావాలి కాబట్టి ఖచ్చితంగా జగన్ అవసరం కూడా వాళ్ళకి ఎంతైనా ఉంది. సో ఆ ఈక్వేషన్స్ లో భాగంగా జగన్ కు అపాయింట్మెంట్ ఇచ్చే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయని చెప్పి కూడా ఢిల్లీ వర్గాలు చెప్తున్నాయి. చంద్రబాబు ఏమైనా అంటే ఒత్తిడి తెచ్చి జగన్ కు అపాయింట్మెంట్ ఇవ్వకుండా అడ్డుకునేందుకు ప్రయత్నిస్తారు కావచ్చు, కానీ ఢిల్లీ పెద్దలు మాత్రం ఆలోచన మరో రకంగా ఉంది. రాజ్యసభలో ఖచ్చితంగా జగన్ మనకు బీజేపీ కూటమికి సపోర్ట్ చేయాలంటే ఖచ్చితంగా అపాయింట్మెంట్ ఇవ్వక తప్పని పరిస్థితి. దట్టు ఆ పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఢిల్లీలో దీక్ష చేస్తున్నారు కాబట్టి అది దేశ రాజకీయ పక్షాలన్నిటి కూడా దృష్టికి జగన్ ఆకర్షిస్తారు కాబట్టి దాన్ని కూడా పరిగణలోకి తీసుకొని ఆయనకు అపాయింట్మెంట్ ఇచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి కూడా అంటే ఢిల్లీ వర్గాలు, ముఖ్యంగా బీజేపీ వర్గాలు చెబుతున్నటువంటి మాట. ముఖ్యంగా ఇండియా కూటమి నేతలు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా రాహుల్ గాంధీ కావచ్చు, స్టాలిన్ కావచ్చు, మమతా బెనర్జీ కావచ్చు, అఖిలేష్ యాదవ్ కావచ్చు, వీరంతా కూడా జగన్ ధర్నాకు కనుక అటెండ్ అయ్యి సంఘీభావం తెలిపితే ఆ పరిణామాలు ఎలా ఉంటాయన్న దానిపై కూడా కూటమిని అంటే ముఖ్యంగా బీజేపీ కూటమి నేతలు ఆలోచిస్తున్నారు, తలలు పట్టుకుంటున్నటువంటి పరిస్థితి. ఒకవేళ కనుక ఇండియా కూటమిలోకి జగన్ కనుక వెళ్తే ఆ పరిణామాలు రాజ్యసభలో మరో రకంగా ఉంటాయి. ప్రస్తుతం రాజ్యసభలో బీజేపీకి ఉన్నటువంటి బలం అంటే బీజేపీ కూటమికి ఉన్నటువంటి బలం కేవలం 84 మంది మాత్రమే ఉన్నారు. రాజ్యసభలో బిల్లులు పాస్ కావాలంటే ఖచ్చితంగా జగన్ అవసరం బీజేపీకి ఎంతైనా ఉందని చెప్పుకోవచ్చు. సో నిన్నటి పార్లమెంట్ భేటీలో ముఖ్యంగా జగన్ అపాయింట్మెంట్ గురించే ఎక్కువగా టీడీపీ పార్లమెంటరీ భేటీలో చర్చ జరిగినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా ఇటు ఎందుకంటే రాష్ట్రానికి రావాల్సిన నిధులు విషయంలో కేంద్ర మంత్రులు ఉన్నటువంటి ఎవరైతే ఇద్దరు మంత్రులు ఉన్నారో వాళ్ళతో పాటు ఎంపీలు వెళ్ళి కేంద్ర మంత్రులు కలవాలి. అదే సమయంలో జగన్కు అపాయింట్మెంట్ ఇచ్చే విషయంలో పునరాలోచించుకోవాలని కూడా ఢిల్లీ పెద్దలకు చెప్పాలని కూడా చంద్రబాబు వాళ్ళకి దిశానిర్దేశం చేశారు. కానీ ఖచ్చితంగా జగన్కు అపాయింట్మెంట్ ఇచ్చే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయని తెలుస్తుంది. దీంతో పాటు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అపాయింట్మెంట్ కూడా జగన్ కోరడం జరిగింది. సో ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ఏపీ రాష్ట్ర రాజకీయాలను ఈ నెల 24న జగన్ చేసేటువంటి ధర్నా షేక్ చేస్తుందని చెప్పుకోవచ్చు. తమ పార్టీ నేతలపై దాడులు, హత్యలు, ఆస్తుల ధ్వంసం, ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం వీటన్నిటి కూడా ప్రధాని, అదేవిధంగా హోంమంత్రి అమిత్ షా, అదేవిధంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము దృష్టికి తీసుకెళ్లేందుకు జగన్ సిద్ధమయ్యారు. సో పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అదేవిధంగా ఎంపీలు అందరితో కలిసి ధర్నా చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఈ ధర్నాకు అఖిలపక్షం అంటే ఇండియా కూటమికి సంబంధించిన నేతలు కూడా హాజరవుతారని కూడా ఒక చర్చ నడుస్తుంది. అదే కనుక జరిగితే ఎన్డీఏ కూటమికి తిప్పలు తప్పవన్న వాదన కూడా నడుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఏపీలో మాత్రం జనసేన జగన్ ఢిల్లీ దీక్షతో పాటు మొన్నటి వినుకొండ పర్యటనపై జనసేన నేతలు సైలెంట్గా ఉన్నప్పటికీ బీజేపీ నేతలు మాత్రం అతిగా రియాక్ట్ కావడం ఇప్పుడు కొంత అంటే రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ ఏంటంటే అంటే అతిగా రియాక్ట్ కావడం, ఎందుకంటే ఇది టీడీపీకి అదేవిధంగా వైసీపీకి జరుగుతున్నటువంటి సమరం. సో బీజేపీ కూటమిలో ఉన్నప్పటికీ కూడా అక్కడ బీజేపీ కార్యకర్తలు ఎక్కడ అంటే హత్యలు, ఈ హత్యాయత్నాలపై ఎక్కడ పాల్పడలేదు. సో దాంతో విభేదించాల్సి పోయింది. హత్యలు, హత్యాయత్నాలు, ఆస్తుల ధ్వంసంపై విభేదించాల్సింది పోయి పురంధరేశ్వరి ఏకంగా గత ప్రభుత్వంలో ఇటువంటి సంఘటనల కంటే ఎక్కువే జరిగాయి అన్న కోణంలో ఆమె మాట్లాడింది. అంటే ఖచ్చితంగా జగన్కు అపాయింట్మెంట్ ఇచ్చే విషయంలో చంద్రబాబు పురంధరేశ్వరితో పాటు సత్యకుమార్ మరికొంతమంది బీజేపీ నేతలను ముందు పెట్టి తన గేమ్ అమలు చేస్తున్నాడని కూడా ఏపీ టీడీపీ వర్గాల్లో చర్చ నడుస్తుంది. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో ఈ నెల 24న జగన్ ధర్నా తర్వాత ఎటువంటి పరిణామాలు చవి చూడాల్సి వస్తుందో వేచి చూడాల్సిందే.